Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో వైసీపీతో అంటగాగిన ఒక 16 మంది ఐపీఎస్లకి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ఘాటైన పనిష్మెంట్ ఇచ్చారు. ద్వారకా తిరుమలరావు గారు అనే కంటే ప్రభుత్వాన్ని అనుకోవచ్చు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా డీజీపీ అంత కఠిన నిర్ణయం తీసుకోరు. అదేంటంటే కొంతమంది అడ్డగోలుగా 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏది చెప్తే అది చేసి వాళ్ళ అరాచకానికి సహకరించి అరాచకంలో ప్రత్యక్ష పాత్ర వహించిన కొంతమంది ఐపీఎస్ అధికారుల్ని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసింది. కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళు సీనియర్ ఆఫీసర్లే కానీ అటాచ్ చేసినా కూడా అక్కడికి వెళ్ళటంలా. సో అందుకని మెమో జారీ చేశారు డీజీపీ గారు. దానిలో ఆయన ఏం మెన్షన్ చేశారంటే, the IPS officers in the enclosed list who are waiting for posting are instructed to attend DGP Mangalagiri, DGP office Mangalagiri regularly at 10 AM and sign in the attendance register available in the officers waiting room. The officer should also sign in the attendance register before leaving the office after office hours without fail. They are also instructed to be readily available to attend any urgent work assigned by the undersigned అని చెప్పి మెమో ఇచ్చారు. 16 మంది ఐపీఎస్ ఆఫీసర్లు ప్రతిరోజు ఉదయాన్నే 10 గంటలకల్లా డీజీపీ ఆఫీస్కి రావాలి. అక్కడ వెయిటింగ్ రూమ్లో ఉన్న రిజిస్టర్లో సంతకాలు పెట్టి వెయిటింగ్ రూమ్లో కూర్చోవాలి. ఆఫీసు వేళలు అయిపోయిన తర్వాత వెళ్ళబోయే ముందు మళ్ళీ సంతకం పెట్టి టైం వేసి వెళ్ళాలి. ఏ క్షణమైనా అత్యవసర విధులు నిర్వహించడానికి సిద్ధంగా ఉండాలి అని డీజీపీ గారు సర్క్యులర్ పంపించారు. ఇది నిజంగా షాక్. ఎందుకంటే ఇప్పటిదాకా ఇలాంటి పనిష్మెంట్ ఏ రాష్ట్రంలో కూడా ఐపీఎస్ ఆఫీసర్లకి ఇచ్చి ఉంటారు. వీళ్ళు చేసుకున్న వాడికి చేసుకున్నంతరా అన్నట్టుగా వీళ్ళు చేసుకున్న తప్పులకు, వీళ్ళు చేసిన తప్పులకు ఇది ఫలితం అన్నమాట. అడ్డగోలుగా రాజ్యాంగాన్ని ధిక్కరించి రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఫాలో అయినందుకు ఫలితం ఇది. ఈ ఫలితాన్ని ఖచ్చితంగా వీళ్ళు అనుభవించాల్సిందే. ఇది ఈ లిస్టులో మొత్తం 16 మంది ఐపీఎస్లు ఉన్నారండి. ఈ 16 మంది ఎవరెవరు అనేది మనం చూద్దాం. వీళ్ళు చేసిన పనులు కూడా మనం తెలుసుకోవచ్చు. పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ ర్యాంక్ అండి. ఇక నెక్స్ట్ డీజీపీ ఆయన మామూలుగా అయితే. ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలను పాటించారు.
Telugu Desam నాయకులను వెంటాడారు, తెలుగుదేశం నాయకుల మీద నిఘా పెట్టారు. ఈయన చేసిన అరాచకాలు ఎంత అరాచకం చేశారంటే చివరికి chandrababu naidu గారు ఇతను కలవటానికి, ఇతను మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు. ఒకప్పుడు ఐపీఎస్గా అతను ఉన్నప్పుడు, ఎస్పీగా ఉన్నప్పుడు, జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు సిన్సియర్ ఆఫీసర్ అని బాగా ఎంకరేజ్ చేశారు అప్పట్లో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండి. ఆ తర్వాత ఈయన బుద్ధి పెడదోవ పట్టింది. సో ఈయన ఈ లిస్టులో ఫస్ట్ పేరు PSR Anjaneyulu, second name PV Sunil Kumar IPS DG, ఈయన కూడా డీజీ క్యాడరు. ఈయన సిఐడి చీఫ్గా ఉండి అరాచకం చేశాడు. 2 ఏళ్ళు 3 ఏళ్ళు భయభ్రాంతులకి గురి చేశారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, సోషల్ మీడియా కార్యకర్తలని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టినా శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ఈయనే ప్రత్యక్షం అయ్యేవాడు. స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు వ్యవహారాలు ఏమి ఉండవు. గుంటూరులో సిఐడి ఆఫీసులో కేసు పెడతారు, అక్కడి నుంచి పట్టుకొస్తారు. కరోనా టైంలో కూడా ఎవరిని వదిలిపెట్టకుండా వెంటాడాడు. ఒక కర్కోటకుల్లాగా ఎంపీ రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేసి తీసుకొచ్చి హరాస్ చేశారు, టార్చర్ చేశారు. ఇందులో ప్రధాన నిందితుడు ఇతనే. ఇతని దగ్గరుండి చేయించాడు అన్నీ. సో ఇతని మీద రఘురామకృష్ణరాజు కేసు కూడా పెట్టారు. మేబీ కొద్ది రోజుల్లో అది కూడా ముందుకెళ్తే యూనిఫామ్ కూడా బీకేసే పరిస్థితి రావచ్చు. ఆ తర్వాత N Sanjay IPS additional DG cadre. Sanjay CID చీఫ్గా పనిచేశాడు. సునీల్ కుమార్ తర్వాత ఆ పోస్టులోకి సంజయ్ వచ్చాడు. సంజయ్ కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేశాడు, అడ్డగోలుగా చేశాడు. chandrababu naiduకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టాడు ఢిల్లీలో, ఒక రాజకీయ నాయకుడికి. మళ్ళీ మార్గదర్శి వ్యవహారంలో కావచ్చు, హెరిటేజ్ వ్యవహారంలో కావచ్చు, chandrababu naidu కేసుల వ్యవహారంలో కావచ్చు, అన్నింటిలో కూడా అత్యుత్సాహంతో వ్యవహరించాడు ఈ Sanjay. Kanthi Rana Tata IPS IG cadre, ఇతను విజయవాడ పోలీస్ కమిషనర్గా చేశాడు. ఇతను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా పనిచేశాడు. విజయవాడలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు అదేదో అసలు రాయి విసిరారో లేదో తెలియదు, లేదా దండకున్న తీగేదో రాసుకుపోయిందని చెప్పి అన్నారు. దానికి ఎవడో రాయేశాడు, ఒక గులకరాయితో జగన్మోహన్ రెడ్డిని చంపాలని ప్రయత్నం చేశాడని ఇతను చేసిన ఓవర్ యాక్షన్ ఎవరు మర్చిపోరు. ఒక బీసీ యువకుని తీసుకెళ్ళి టార్చర్ చేశారు. అదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఆ కోడి కత్తి సీన్ కనుక 5 ఏళ్ళు జైల్లో పెట్టినట్టు ఇతను కూడా జైల్లో పెట్టేవాళ్ళు. ఏమాత్రం మనస్సాక్షి లేకుండా పనిచేశాడు ఈ కాంతి రాణా టాటా. నెక్స్ట్ వచ్చేస్తే పాలరాజు ఐపీఎస్, ఈయన కూడా ఐజీ క్యాడర్. ఈ పాలరాజు వచ్చేసి గౌతమ్ సవాంగ్ ఏం చెప్తే అది చేసేవాడండి. ఈ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా అరాచకాలన్నీ చేసిన వాళ్ళలో పాలరాజు కూడా ఉన్నారు. Kolli Raghurama Reddy IPS IG cadre, ఈయన అసలు సూపర్ అనమాట. రాజును మించిన రాజభక్తి ఉంది ఇతనికి.
ఇతను కూడా చంద్రబాబు నాయుడిని నంద్యాలలో అరెస్ట్ చేసినప్పుడు కానీ, ఆ తర్వాత తెలుగుదేశం క్యాడర్ మీద కేసులు పెట్టే విషయంలో కానీ సిట్ అధిపతిగా ఉండి చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. ఒక కార్యకర్తలాగా వ్యవహరించాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరించాడు ఈ కొల్లి రఘురామరెడ్డి. అమరావతి రైతుల మీద కేసుల్లో కూడా ఇతని పాత్ర ఉంది. అమ్మిరెడ్డి ఐపీఎస్ డిఐజీ, ఇతను అనంతపురం డిఐజీకి చేశాడు, అంతకుముందు ఎస్పీగా కూడా పనిచేశాడు. ఈ అమ్మిరెడ్డి కరుడుగట్టిన వైసీపీ అభిమాని. ఇతను కూడా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశాడు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాల. ఈ విజయారావు ఐపీఎస్, ఇతను డిఐజీ క్యాడరు. ఈ విజయారావు the great, ఈయన గుంటూరు ఎస్పీగా పనిచేసినప్పుడు అమరావతి రైతుల మీద అరాచకం చేశాడు. రైతులు, రైతు మహిళలు డ్రోన్లు ఎగరేశారు వాళ్ళు స్నానాలు చేస్తుంటే బాత్రూముల మీద. ఆ తర్వాత అక్కడి నుంచి విమర్శల నేపథ్యంలో నెల్లూరుకు ట్రాన్స్ఫర్ చేస్తే నెల్లూరులో కూడా అంతే బిహేవ్ చేశాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి కోర్టు ఫైల్స్ ఉన్నాయి కదా, ఆ ఫైల్స్ దొంగతనం కేసులో కూడా అడ్డగోలుగా కాకాని గోవర్ధన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడాడు. ఆ కేసులో మీడియా కాకానికి వ్యతిరేకంగా రిపోర్ట్ చేస్తూ ఉంది, ఎస్పీ కవర్ చేస్తున్నాడు కాకాని అని రిపోర్ట్ చేస్తూ ఉందని పోలీస్ గ్రూప్స్లో ఉన్న ఈటీవీ, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ రిపోర్టర్ల నెంబర్లన్నీ కూడా డిలీట్ చేయించాడు ఈ విజయారావు. ఆ తర్వాత విశాల్ గున్ని, ఇతను కూడా అమరావతి రైతుల మీద అరాచకం చేసిన వాళ్ళలో ఉన్నాడు. ఇతని మీద కూడా తీవ్రం, ఇతను ఎక్కడో కాకినాడ ఎక్కడో పోస్టింగ్ ఇచ్చారు, కాకపోతే విమర్శలు వచ్చినాయి. ఇంత అరాచకం చేసిన వాడికి పోస్టింగ్ ఎట్టిస్తారంటే వెంటనే తప్పించారు అతను అక్కడి నుంచి, విశాల్ గున్నిని. ఇంకా అంబురాజన్ ఎస్పీ, ఇతను కడప ఎస్పీగా పనిచేసినప్పుడు అవినాష్ రెడ్డి ఏం చెప్తే అది చేశాడండి, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేశాడండి. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏకపక్షంగా సిబిఐ ఆఫీసర్ మీద కేసు పెట్టాడు, రామ్ సింగ్ మీద కేసు పెట్టాడు ఈ అన్బురాజన్. వీళ్ళంతా కూడా ఒకరిని మించి ఒకరు ప్రభుభక్తిని చూయించుకున్నారు. తర్వాత రవిశంకర్ రెడ్డి ఐపీఎస్ పల్నాడు ఎస్పీగా పనిచేశాడు. పల్నాడులో తెలుగుదేశం కార్యకర్తల మీద విచ్చలవిడిగా దమనకాండకు పాల్పడితే వైసీపీ నేతలు వాళ్ళ మీద కేసులు లేవు. పైగా పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం కార్యకర్తల నాయకులను హెరాస్ చేశాడు ఈ రవిశంకర్ రెడ్డి. సాక్షాత్తు ప్రధానమంత్రి సభ చిలకలూరుపేటలో జరుగుతూ ఉంటే ఆ సభలో భద్రతా ఏర్పాట్ల విషయంలో ఫెయిల్ అయ్యాడో ఫెయిల్ చేశాడు ఇతను కావాలని. సో ఆ రకంగా అతని మీద చర్యలు కూడా తీసుకున్నారు ఎన్నికలకు ముందే. ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంది. ఇతను కరడుగట్టిన వైసీపీ అభిమాని వై రవిశంకర్ రెడ్డి. తర్వాత why Rishanth Reddy IPS Chittoor ఎస్పీగా పనిచేశాడు. chandrababu naidu గారు చిత్తూరు అంగళ్ళ గొడవలో ఇతను చేసిన ఓవర్ యాక్షన్ ఇప్పటికీ గుర్తుంది, కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. వీరావేశంతో తెలుగుదేశం నాయకుల మీద, తెలుగుదేశం కార్యకర్తల మీద ప్రెస్ మీట్లు పెట్టి ఒక్కోటి సంగతి తేలుస్తానన్నాడు. అంటే పోలీసులు విచ్చలవిడిగా లాఠీ చార్జీలు చేస్తూ పెద్దిరెడ్డి ఆదేశాలకు అనుగుణంగా తెలుగుదేశం నాయకుల మీద దాడులకు పాల్పడతా ఉంటే ఎవరో దూరం నుంచి రాళ్ళు విసిరేస్తే ఆ రాళ్ల దాడిలో ఒక కానిస్టేబుల్కి దెబ్బ తగిలితే ఇతను రెచ్చిపోయాడండి.
ఇతను మాత్రం పెద్దిరెడ్డి ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తాడు. ఇతను పెద్దిరెడ్డి రాజ్యాంగం, పెద్దిరెడ్డి రాజ్యాంగం. తర్వాత రఘువీరారెడ్డి ఐపీఎస్. ఈ రఘువీరారెడ్డి నంద్యాల ఎస్పీగా పనిచేశాడండి. నంద్యాల ఎస్పీగా ఇతను కూడా అడ్డగోలుగా వైసీపీకి సపోర్ట్ చేశాడు. చివరిలో మనకు గుర్తుండే ఉంటుంది, ఎన్నికల నిబంధనలకు ఉల్లంఘించి Allu Arjun rally YSR Congress party అభ్యర్థికి మద్దతుగా ప్రచారానికి వెళ్తే అతను ర్యాలీకి పర్మిషన్ ఇచ్చాడు. అదే టైంలో chandrababu naidu ర్యాలీ ఆ సభ ఉంటే నంద్యాలలో Z+ కేటగిరీలో ఉన్న chandrababu naidu సభ ఉన్నప్పుడు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వకూడదు, కానీ ఇచ్చాడు ఇతను. అంతేకాదు, ఒక 7-8 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు గన్మెన్లను ప్రొవైడ్ చేశాడండి ఇతను. సాధారణంగా గన్మెన్లు ఇవ్వాలంటే సెక్యూరిటీ రివ్యూ కమిటీ రికమెండ్ చేయాలి, ఎస్ఆర్సి అని ఉంటుంది. వాళ్ళు ముందు గన్మెన్ కావాలనుకునే వాళ్ళు అప్లై చేసుకుంటే ఇతనికి అసలు థ్రెట్ ఉందా లేదా అనేది ఎంక్వైరీ చేసి ఆ తర్వాత వాళ్ళు రికమెండ్ చేస్తారు, ఎస్ ఇతనికి థ్రెట్ ఉంది ఇవ్వండి గన్మెన్లు ఇవ్వచ్చు అని, లేదంటే ఇతనికి థ్రెట్ లేదు అవసరం లేదనో రికమెండ్ చేయాలి. కానీ వాళ్ళ ఎస్ఆర్సి పర్మిషన్ లేకుండా ఈయన స్వయంగా మౌఖిక ఆదేశాలతో గన్మెన్లు ఇచ్చాడు. ఆరుగురికి ఇచ్చారు. ఈ ఆరుగురు కూడా ఎవరంటే చల్లా శ్రీలక్ష్మి, మాకిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, నాగేంద్ర కుమార్ రెడ్డి, కృతుంగా రెస్టారెంట్ ఓనర్లో ఒకరైన నాగేంద్ర కుమార్ రెడ్డి, గంగుల విజయసింహారెడ్డి, చల్లా విఘ్నేశ్వర్ రెడ్డి, భూమా కిషోర్ రెడ్డి, మొత్తం అంతా రెడ్లే, అందరూ వైసీపీ నాయకులే ఇచ్చాడు ఈ రఘువీరారెడ్డి. వీళ్ళందరూ గన్మెన్లను ఇచ్చాడు నిబంధనలకు విరుద్ధంగా. ఆ తర్వాత పరమేశ్వర్ రెడ్డి ఐపీఎస్, ఇతను తిరుపతి ఎస్పీగా చెవిరెడ్డి, ఇక్కడ చెవిరెడ్డి రాజ్యాంగం, చెవిరెడ్డి ఏం చెప్తే అది చేసేవాడు. చెవిరెడ్డి ఒంగోలులో పోటీ చేస్తే లోక్సభకి తిరుపతి నుంచి ఒంగోలుకి ట్రాన్స్ఫర్ చేశారు ఈయన్ని చెవిరెడ్డి కోసం. అంత అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సాగించుకున్నారంటానికి ఇది నిదర్శనం. నాయకులు పోలీసులు ఇద్దరు కూడా కొల్యూడైపోయి జగన్మోహన్ రెడ్డి ఎంత వాడుకున్నాడో పోలీస్ యంత్రాంగాన్ని అనటానికి ఇది ఒక నిదర్శనం. జాషువా, ఇతను కృష్ణా ఎస్పీగా పనిచేశాడండి. ఇతను కూడా ఒక తొత్తులాగా ప్రవర్తించాడు. ఇతను మేబీ రిటైర్ అవుతాడు తొందరలోనే. ఈ జాషువా chandrababu అరెస్ట్ సమయంలో తెలుగుదేశం నాయకుల మీద చేసింది, వాళ్ళు రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద చేసిన దౌర్జన్యం, వాళ్ళ మీద పెట్టిన కేసులు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి జాషువా అక్రమాలు. ఇంకా కృష్ణకాంత్ పటేల్, ఈయన కూడా ఐపీఎస్ ఎస్పీ, ఈయన కూడా వైసీపీ నాయకుల ఆదేశాలకు అనుగుణంగా పనిచేశాడన్న విమర్శలు ఉన్నాయి. మొత్తం ఈ 16 మందిని రోజు ఉదయాన్నే డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కూర్చోవాలి. వీళ్ళు సాయంత్రం దాకా కూర్చోవాలి. వెళ్ళగానే 10 గంటలకు సంతకం పెట్టాలి. సాయంత్రం 5 గంటలకు 6 గంటలకు డ్యూటీ నుంచి రిలీవ్ అయ్యి వెళ్ళిపోయినట్టుగా మళ్ళీ ఇంకో సంతకం పెట్టాలి. ఆ మధ్యలో ఖాళీగా కూర్చోవాలి, రెడీగా ఉండాలి. ఎనీ సీరియస్ ఇది ఉన్నప్పుడు మీరు వెంటనే డ్యూటీలో దిగేట్టు రెడీగా ఉండాలని కూడా ఇచ్చారు మెమోలో. సో ఇలాంటి పనిష్మెంటు ఎక్కడ లేదు, కానీ విని ఎరగని పనిష్మెంట్. వీళ్ళు దానికి అర్హులు, వీళ్ళు దానికి అర్హులు. మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా అన్నారు, చాలా సిగ్గుగా ఉందా మిమ్మల్ని చూస్తుంటే, కండిషన్ బెయిల్ మీద ఉన్నోడికి కూడా సంతకం పెట్టి మాలాంటి రాజకీయ నాయకుల మీద మీరు కేసులు పెడితే మాకు కండిషన్ బెయిల్ వస్తుంటుంది, తప్పుడు కేసులు పెట్టినప్పుడు మేము ఆ కండిషన్ బెయిల్ మీద ఉన్నప్పుడు సంతకాలు పెట్టి వెళ్ళిపోతూ ఉంటాము, మాకు వెళ్ళిపోయే స్వేచ్ఛ ఉంది, మీకు వెళ్ళిపోయే స్వేచ్ఛ కూడా లేదు, మీరు సాయంత్రం దాకా ఉండాలి అని చెప్పి అన్నారు. ఆయన వీడియో కూడా ఒకటి రిలీజ్ చేశారు.
Today I'm feeling sorry for you sir, IPS and IAS. ఇంకోసారి చేయొద్దండి, ఏదో అయిపోయింది, ఇలాగా ఎవరు చేయొద్దండి. కండిషన్ బెయిలా మీకు? మాకు కోర్టు ఇస్తుంది కండిషన్ బెయిల్, మీకు డీజీపీ గారు ఇచ్చారండి condition bail. It's like condition bail only. మేము పోయి సంతకాలు పెడతాం పోలీస్ స్టేషన్లో పోయి, ఏ మాకు చెప్తారు ఇన్ని రోజులు పోండి, పోయి కంపల్సరీ సాయంత్రం పొద్దున పెట్టాలని. ఆ పరిస్థితి మా ఐపీఎస్కి వచ్చిందంటే it's very good. I feel sorry for you all sir. మమ్మల్ని ఎంత కష్టపడ్డారో, ప్రజలను ఎంత కష్టపెట్టినారో ఆలోచించుకోండి.
తర్వాత మాచర్ల అరాచకాలు చేశాడు కదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా కండిషన్ బెయిల్ ఇచ్చింది కోర్టు. ఇచ్చినప్పుడు ఏమంటే రోజు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టి వచ్చేవాడు. అంతకంటే హీనం అనమాట వీళ్ళు. అతను ఒకరోజు సంతకం పెట్టేసి వచ్చేస్తాడు, హెడ్ క్వార్టర్లో ఉంటాడు, హెడ్ క్వార్టర్ దాటి వెళ్ళకూడదు అన్నారు. కానీ వీళ్ళు మాత్రం అక్కడే ఉండాలి, ఉదయం వెళ్ళాలి, సంతకం పెట్టాలి, అక్కడే ఉండాలి. సాయంత్రం వెళ్ళాలి, సాయంత్రం వచ్చేటప్పుడు కూడా సంతకం పెట్టాలి. సో దీన్ని ఉల్లంఘిస్తే వీళ్ళ మీద పనిష్మెంట్లు కూడా ఉంటాయి అన్నమాట. నిజంగా సిగ్గుచేటు. సీనియర్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్, కాంతిరాణా, ఈ పై ముగ్గురు డీజీ ర్యాంకు, ఆ తర్వాత ఉన్న వాళ్ళు ఐజీ ర్యాంకు, పాలరాజు, కొల్లి రఘురామరెడ్డి వీళ్ళంతా. సో వీళ్ళు చేసిన పాపానికి ఇది ప్రతిఫలం అన్నమాట. యాక్చువల్గా chandrababu naidu గారు గెలిచిన తర్వాత, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు తెలుగుదేశం క్యాడర్ కానీ కింది స్థాయి నాయకులు కానీ ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు బదులు తీర్చుకోవటం ఉంటుంది, అరాచకాలకు సహకరించిన అధికారుల మీద చర్యలు ఉంటాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. అంటే బదులు తీర్చుకోవటం అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి చేయించినట్టు దాడులు చేయటం, కొట్టటాలు ఇవన్నీ కాదు, చట్ట ప్రకారమే తప్పులు చేసిన వాళ్ళని శిక్షిస్తారు అనే ఒక ఆశ ఆశించారు. కాకపోతే గెలిచిన తర్వాత chandrababu naidu గారు ఆ రకంగా లేరు. మీరు ఎక్కడ ప్రతీకార రాజకీయాలకు వెళ్ళొద్దని చెప్పి ఆయన డైరెక్ట్గా చెప్పేశారు. యాక్చువల్లీ ప్రతీకార వాళ్ళు కోరుకోవటం ఏంటంటే మేము డెవలప్మెంట్ కోసం ఇంకో దానికోసం chandrababu naidu కోట్లు వేయలేదు. 5 సంవత్సరాలు అరాచకం చేసిన జగన్మోహన్ రెడ్డిని చట్టపరంగా బిగించాల్సిందే, జగన్మోహన్ రెడ్డి తాలూకా నాయకులను కూడా చట్టపరంగా బిగించాల్సిందే, సహకరించిన అధికారులకు కూడా పోస్టింగులు లేకుండా పక్కన పెట్టాల్సిందే. ఇవి కావాలి అభివృద్ధి కంటే ముందు మాకనేది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆలోచన ఇట్లా ఉంది. మీరు ఎవరిని అడిగినా గ్రౌండ్ లెవెల్లో ఎవరికైనా అదే రిప్లై వస్తుంది.
సో ఇప్పుడు 2 నెలలుగా అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సానుభూతి పరులకు అక్రమంగా కట్టబెట్టిన ప్రాజెక్టుల విషయంలో తెలుగుదేశం చర్యలు తీసుకోవాలి. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఉంది, అడ్డగోలుగా దోచిపెట్టారు ఆ కంపెనీకి. ఆ కంపెనీలో 80% వాటాలు వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ జగన్ రెడ్డికి ఉన్నాయని చెప్పి ఒక ప్రచారం ఉంది. అవి వాళ్ళ కంపెనీలే ఎవరో బినామీలను పెట్టి నడిపిస్తున్నారని. అలాంటి కంపెనీకి వేలాది ఎకరాలు జగన్మోహన్ రెడ్డి దోచిపెట్టాడు, వాటి మీద చర్యలు తీసుకోలేదు. అలాగే అరబిందో రామాయపట్నం పోర్ట్ ఇచ్చారు. అరబిందో అంటే విజయసాయిరెడ్డి అల్లుడిది, రామాయపట్నం పోర్టు కాంట్రాక్ట్ ఇచ్చారు. మేఘా కృష్ణారెడ్డికి పోలవరం ఇచ్చారు. అట్లాగే నవయుగ దగ్గర నుంచి లాగేసి ఇచ్చారు పోలవరం. బందర్ పోర్టు కూడా నవయుగ వాళ్ళ దగ్గర నుంచి లాగేసి ఇచ్చారు. ఆ మేఘా కృష్ణారెడ్డి పోలవరం కాంట్రాక్ట్ పనులు చాలా నత్తనడకన నాసిరకంగా చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అయినా వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పైగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఏపీ ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ స్టేట్ కాదు అనే ఒక అపవాదం వస్తుందనే ఒక మీమాంసలో ఈ ప్రభుత్వం ఉంది. కానీ క్యాడర్ ఏంటంటే వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా అక్రమంగా వచ్చిన ప్రాజెక్టులు కాబట్టి రామ్కి ఒకటి, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి, వీటికి ఇచ్చిన ప్రాజెక్ట్స్ వెనక్కి లాక్కోవాలన్న ఆవేశంతో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి లడ్డూలాగా హత్య కేసులో దొరికితే హత్యాయత్నం కేసులో అతను కూడా 41A notice ఇచ్చి పంపించేశారు. దాని మూలంగా ఇంకా పెరిగింది అసంతృప్తి. ఇలాంటి టైంలో నిన్న ఏదైతే జోగి రాజీవ్ అరెస్ట్ కానీ, ఈరోజు ఈ ఐపీఎస్ ఆఫీసర్ల మీద కఠిన చర్యలు తీసుకోవటం కానీ, ఇవన్నీ కూడా తెలుగుదేశం క్యాడర్లో, ప్రజల్లో కూడా, not only TDP activist, public also appreciate చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తప్పు చేసిన వాడికి శిక్ష పడాలండి. నేనేదో శిక్ష పడాలి అంటే చట్టవిరుద్ధంగానే కాదు, చట్టపరంగానే శిక్ష పడాలి. ఇప్పుడు ఇతన్ని వీళ్ళని శిక్షించినట్టు లేదా జోగి రాజీవ్ మీద కేసు పెట్టినట్టు చేయాలి. జోగి రాజీవ్ తప్పుడు పని చేశాడు, జోగి రమేష్ కూడా చేశాడు. కొంతమంది ఉన్నారు నాయకులు, ఒక 10-15 మంది ఉన్నారు అడ్డగోలుగా మాట్లాడిన వాళ్ళు, అడ్డగోలుగా తప్పుడు పనులు చేసిన వాళ్ళు. అలాంటి వాళ్ళందరిని కూడా చట్టపరంగానే శిక్షించాలి. ఆ శిక్షించే పరంపరలో ఇది ప్రారంభం అని అనుకోవాలి. ఇంకా ముందు ముందు ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళు అరాచకాలు అక్రమాలు చేసిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి శిక్షలే ఉండాలని అందరం ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.